ఈరోజు అరటికాయ కూర వండుకుందామమ్మా.
అయ్య బాబోయ్ పెద్దమ్మ, అరటికాయ?
ఏ అరటికాయకే నీతోనే వండింతాను ఇవాళ. బాగుంది బాగుంది అంటావు చూడు.
సరే అయితే వండుతాను అయితే.
అయితే రెడీ అవ్వు.
ఓకే అయితే.
నువ్వే కట్ చేయి అయితేనే ఉల్లిపాయలు అయ్యని. ఇవాళ నీకు కూర నేర్పిస్తాను.
సరే.
అయితే 2 ఉల్లిపాయలు తీసుకో, అరటికాయ కట్ చేయి అయితే.
మా అమ్మాయి అయితే ఉల్లిపాయలు కోస్తుందండి. బాగానే కట్ చేస్తుంది, ఫస్ట్ టైం అయినాను. చిన్న పీసులు. పర్వాలేదే, ఉల్లిపాయలు కోయడం వస్తుంది నీకు. ఉల్లిపాయలు కోయడం వస్తే వంట వచ్చేసినట్టేనే.
ఆ, అవునా?
అరటికాయ కూడా కట్ చేసే అయితే.
సరే అయితే.
అరటికాయ ముందు అటు ఇటు తీసేసి పీల్ తీసేయి. ఇలా పీల్ తీసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి.
ఎందుకు?
నల్లగా అయిపోద్ది అందుకని, నల్లగా అవ్వకుండా ఉండటానికి.
ఓకే ఓకే ఓకే.
ఇది కట్ చేసేసిన తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ఉంచుకుంటే బాగుంటాయి, లేకపోతే నల్లగా అయిపోతాయి అన్నమాట.
ఉమ్,
అదిగో ఇలాగా ఉప్పు వేసుకుని కొంచెం ముందు అవి రెండు కింద కట్ చేసి అందులో వేసేయి.
ఓ, ఉమ్,
ఆ తర్వాత ముక్కలు కోసి కూడా అందులో వేసేయి.
సరే.
తీసేసి ఈసారి కట్ చేసి ఇంక ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకుని ఉంచుకో. బాగానే కట్ చేసావు. సరే అయితే ఇంక స్టవ్ దగ్గరికి నడైతేని.
ఉమ్, సరే.
స్టవ్ అంటించి పాన్ పెట్టేసి ఆయిల్ పోసేయి.
ఉమ్,
ఆయిల్ వేసాకను వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు వెయ్యి,
ఎందుకు?
అంటే అంటుకోకుండా ఉంటాయని.
ఓహో.
ఈసారి ముక్కలు వేసేయి. కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, నీళ్ళు తీసేసి వేసేయి.
ఆ.
ఇలా వేగని మెల్లిగా, ఇలా అంటుకోకుండా వేగుతాయి. ఇలా వేగితే అరటికాయ కూర బాగుంటుంది. తిన్నన్న వాళ్ళు కూడా తింటారు. మామూలుగా వండేసామనుకో అరటికాయ కూర ఎవరికీ నచ్చదు. ఇలా చేసుకుంటే చికెన్ కర్రీ లాగా మసాలా కూర బాగుంటుంది. అందుకన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. మా అమ్మాయి నేర్చుకుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కూర నేర్చుకునే వాళ్ళకి నేర్చుకోండి, పిల్లలు బాగా నేర్చుకుంటారనే ఇప్పుడు మా అమ్మాయితో చేస్తున్నాను. ఇది వేగిపోయింది, వేసేయమ్మ ఉల్లిపాయలు. వేగనివ్వు మెల్లిగా. ఈలోగా ఏం చేస్తావంటే మెల్లిగా వేగుతాయి. కొన్ని గసగసాలు, ఎల్లుల్లిపాయలు, గసగసాలు నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేనంటే పేస్ట్ చేసి ఉంచాను, నీకు మామూలుగా చెప్తున్నాను అంతే. పేస్ట్ ఉందలే. గసగసాలు నానబెట్టుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకుని ఉంచుకుంటే
ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో తీసేసుకోవచ్చు. ఇలా మెత్తగా ముద్దలా అవుతుంది. అందుకే ఎల్లుల్లిపాయలు వేస్తే మిక్సీ నలుగుద్దని, సరిపోవు కదా గసగసాలు నలగవు కదా అందుకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయి. ఇదేంటంటే లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా ఫ్రిడ్జ్లోదే ఉంచాను, అదే వేసేసాను. కారం వేసేయి.
ఉప్పు కూడా వేసేయి. అయిపోయింది. ఇంకా ఈసారి అవి వేపిని తీసావు కదా, పక్కన పెట్టావు కదా.
హ్మ్.
అంతే, వేసేయి, కలుపు. అవి కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోయాల గ్రేవీలా ఉండడానికి.
హ్మ్. ఓ హుహు. ఓకే. పోసేసాను.
కొంచెమే చాలు చాలు.
ఆ!
కలుపు.
ఆ! కలుపుతున్నా.
అంతే, కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని సిమ్లో ఉంచి కాసేపు దగ్గర పడినాయి.
హ్మ్. ఓకే.
అంతే, కూర అయితే అయిపోయింది. ఇంకా
స్టవ్ కట్టానయితే.
ఇంకా వద్దు, కొంచెం దగ్గర పడాలి. కొంచెం సిమ్లో పెట్టి ఆయిల్ వస్తుంది కూర.
హ్మ్.
ఇలా కలిపిన తర్వాత ఇలా ఆయిల్ వస్తుంది. ఇలా ఆయిల్ వస్తే కూర అయిపోయినట్టే.
ఓకే.
ఈసారి స్టవ్ ఆపేయి.
హ్మ్. సరే ఆపేసి.
కూర అయితే రెడీ. కప్పులోకి తీసావా?
హ్మ్.
ఓకే, ఇది బాగాలేదు.
తీసేసాను.
కప్పులో కూడా తీసిందండి మా అమ్మాయి. కూర రెడీ అయిపోయిందండి, చేసింది. ఇందు,
ఓయ్!
మీ పెద్దనాన్న కూడా నీకులాగే అంటారు ఇప్పుడు చూడే ఈ కూర గురించి.
హ్మ్.
ఏంటి కూర ఇది?
అరటికాయ.
అరటికాయ. రాక రాక వస్తే అరటికాయ కూర వేసి వండుతావా? రాక రాక వస్తే అరటికాయ కూర వేసి వండుతావా? ఏంటిది?
అరటికాయ కూర వేసి వండుతావా కాదు, అరటికాయ కూర వేసి పెట్టాను, తిని చూసి చెప్పు.
చూస్తాను. అన్నాను కానీ బాగుంది వదిన.
అక్క కూడా అదే అంది పెద్దనాన్న. అక్కే వండింది కూర. అక్క కూడా బాగుందని చెప్పింది. నేను తిన్నాను. నాకు కూడా నచ్చింది పెద్దనాన్న.
ఓకే అండి, బాయ్ బాయ్. మరి అందరికీ నచ్చింది, మీరు కూడా చూసి లైక్ చేయండి మరి.